అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసం ఇరవైవ తేదీ శనివారం రోజున మకర రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. మకర రాశి వారికి గ్రహబలం అనుకూలిస్తుంది. చిత్తశుద్ధితో చేసే కార్యక్రమాలు వెంటనే పూర్తి చేస్తారు. కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగి విశేషమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత సడలకుండా చూసుకోవాలి. అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడిన మీ యొక్క ప్రతిభతో తోటివారిని ఆకట్టుకుంటారు. ఆధ్యాత్మికంగా శుభకాలం అనే చెప్పవచ్చు. అవగాహనతో ముందుకు సాగుతారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. ప్రారంభించినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగమున మీ యొక్క పనితీరుకు గుర్తింపు లభిస్తుంది. చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. వ్యాపారాలు అనుకున్న విధంగా రాణిస్తాయి. చిన్ననాటి మిత్రులతో గృహమున ఆనందంగా గడుపుతారు. వ్యాపారాలు లాభాల పాట పడిన ఆర్థిక పురోగతిని సాధిస్తారు. నూతన వస్తు వస్త్ర లాభాలు ఏర్పడిన చిన్ననాటి స్నేహితులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. దూరపు బంధువుల నుంచి శుభవార్తలను వింటారు. అదేవిధంగా ఉద్యోగమున జీతభత్యాల విషయంలో అనుకూలత ఏర్పడుతుంది. సంతానం విద్యా విషయాలలో శుభవార్తలు అందిన సోదరులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. దైవ అనుగ్రహంతో వ్యాపారాలు లాభాల పాట పడిన ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. మకర రాశి వారు ఉన్నత శిఖరాలను అవరోధిస్తారు. చక్కటి కార్యసిద్ధి ఏర్పడుతుంది. మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. ఆర్థికంగా మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. గొప్ప పనులు చేపడతారు. అనుకున్న పని నెరవేరుతుంది. ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకునే ముందు కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగుతారు. తోటి వారికి ఉపయోగపడే కార్యక్రమాలు చేపడతారు. సమాజంలో కీర్తి పెరుగుతుంది. సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. కుటుంబంలో కొద్దిపాటి సమస్యలు వచ్చినా వాటిని అధిగమిస్తారు. ప్రారంభించినటువంటి పనుల్లో విఘ్నాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని చేకూరుస్తాయి. బుద్ధిబలం కాపాడుతుంది. కీలక నిర్ణయాలు తీసుకునే ముందు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకోవాలి. ఉద్యోగ విషయంలో అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు. మీ యొక్క ఆశయాలు నెరవేరును. వ్యాపారంలో లాభాలు ఏర్పడును. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగును. ఆధ్యాత్మికంగా అభివృద్ధి ఏర్పడుతుంది. కొత్త బాధ్యతలను చేపడతారు.
ఒక శుభవార్త శక్తిని ఇస్తుంది. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. మంచి జీవితాన్ని ఏర్పరచుకుంటారు. మీలోని శ్రద్ధాభక్తులు మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి. మానసిక ఆనందాన్ని కలిగి ఉంటారు. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. ఉద్యోగ విషయంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. క్రమశిక్షణతో చేసే పనులు విజయాన్ని చేకూరుస్తాయి. బలమైనటువంటి సంకల్పాలు నెరవేరును. ఆర్థిక అంశాలలో తగు జాగ్రత్తలు అవసరం. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. వైరాగ్య ధోరణిని పక్కన పెట్టండి. ఆనందంగా పనిచేసే సమయం ఇది. గ్రహబలం అనుకూలిస్తుంది. దీర్ఘకాలిక రుణాల నుంచి ఉపశమనం లభిస్తుంది. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ధన వ్యవహారాలు కలిసి వస్తాయి. పాత మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. ఉద్యోగాలలో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. నిరుద్యోగుల కలలు సాకారమవును. చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తి వివాదాలలో సోదరులతో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. దూరపు బంధువుల నుంచి ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. ఆర్థిక పరిస్థితి గతం కంటే బాగుంటుంది. కుటుంబ సభ్యులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు. ఉద్యోగమున అధికారుల ఆదరణ ఏర్పడుతుంది. చిన్ననాటి మిత్రుల నుంచి ఆసక్తికరమైనటువంటి సమాచారం లభిస్తుంది. అవసరానికి ధనం చేతికి లభిస్తుంది. అదేవిధంగా నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన పరిచయాల వలన ఆర్థిక లాభాలు ఏర్పడను. ఇతరులతో జాగ్రత్తగా వ్యవహరిస్తారు. ఆర్థిక ఇబ్బందుల నుంచి కొంతవరకు బయటపడతారు. పాత రుణాలు తీర్చి ఊరట లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి వ్యతిరేకత ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. మంచి శుభకాలమనే చెప్పవచ్చు. సర్వత్రా విజయసిద్ధి ఏర్పడుతుంది. ఆర్థిక విషయాలలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. తోటివారితో కలిసి సంతోషంగా గడుపుతారు. మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. అవసరానికి ధనం చేతికి లభిస్తుంది. అదేవిధంగా కొత్త పనులను ప్రారంభిస్తారు. పెద్దల ఆశీర్వచనాలు ఫలిస్తాయి. సమస్యగా అనిపించినటువంటి అంశాన్ని నిర్లక్ష్యం చెయ్యవద్దు. ధైర్యే సాహసే లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. విశేషమైనటువంటి కార్యసిద్ధి ఏర్పడుతుంది. వ్యాపారంలో లక్ష్మీ కటాక్షం ఏర్పడుతుంది. ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి విజయాలు ఏర్పడిన మకర రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.